Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో మా పెద్దోడి డైలీ స్కూల్ రొటీన్ వ్లాగ్ను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అంతా చాలా న్యాచురల్గా ఉంటుంది. సో ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? డైలీ మా పెద్దోడైతే మార్నింగ్ 6:30 లోపే లేచేస్తాడు.
Good morning Lithvik.
Good morning అమ్మా.
ఇప్పుడు మార్నింగ్ 6:30 అలా అయిందనమాట టైము. మార్నింగ్ 6:30 అలా అయినా కూడా చూడండి ఇంటి లోపల ఎంత డార్క్గా ఉందో. ఇంకా ఎర్లీ మార్నింగ్ వ్యూ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ మా పెద్దోడి బ్రషింగ్ టైం అనమాట. ఇంక ఈలోపు మా చిన్నోడు కూడా లేచేసాడనమాట. వాడికి కూడా బ్రష్ చేయించేసి ఇంకా నానబెట్టిన బాదం అండ్ అలాగే పాలలో కొంచెం జాగరీ పౌడర్ మిక్స్ చేసి ఇస్తాను. డైలీ ఇద్దరికి 2 or 3 దాకా నానబెట్టిన బాదం అయితే ఇస్తాను. ఒక్కొక్కసారి వాడు తిండనమాట. సో అలాంటప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తాను. ఇంక స్నాక్స్ బాక్స్లో పెట్టాను అనుకోండి, అప్పుడు కంపల్సరీగా తింటాడు. ఇంకా వాళ్ళు పాలు తాగేలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోయి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత వాళ్ళని రెడీ చేస్తాను. ముందే రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టాను అనుకోండి, వాళ్ళు డ్రెస్సెస్ పాడు చేసుకుంటారని చెప్పేసి నేనైతే ఫస్ట్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తర్వాత రెడీ చేస్తాను. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగనాలు చేశాను. అండ్ అలాగే మా పెద్దోడి స్నాక్స్ బాక్స్కి వచ్చేసి పోమోగ్రనేట్ అండ్ అలాగే బాదం తినలేదనమాట. సో అందుకని చెప్పేసి 2-3 బాదం పెట్టాను. అండ్ అలాగే ఒక పీనట్ చికెన్ కూడా పెట్టాను. సో ఇంకా వాడి స్నాక్స్ బాక్స్ అండ్ అలాగే వాటర్ బాటిల్లో వాటర్ కూడా ఫిల్ చేసేసి పెట్టేశాను. ఇంకా వాడికి స్నాక్స్ బాక్స్ పెట్టేసి ఇంకా వీళ్ళిద్దరికీ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరు ఏదో ఒకటి ఆడుకుంటూ ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తారు. ఇంకా వీళ్ళిద్దరికి ఇలాగా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తర్వాత బాత్ చేయించాను. మా పెద్దోడి యూనిఫామ్ అయితే ఇదనమాట. ఇంక ఇద్దరిని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను. డైలీ మార్నింగ్ ఏం చేయను కానీ వీలు కుదిరినప్పుడల్లా కంపల్సరీగా మార్నింగ్ అయితే పూజ చేసుకుంటాను. ఇంకా ప్రతిరోజు ఈవినింగ్ అయితే కంపల్సరీగా పూజ చేసుకుంటాను. నేను పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి పూజ ఎండ్ అయ్యేంత వరకు మా పిల్లలిద్దరు అయితే నా పక్కనే ఉంటారు. సో వాళ్ళు కూడా ఇక్కడ పూజ చేస్తున్నారు చూడండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ,
ఓం నమ శివాయ.
వెంకటేశాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
హరి
సో ఇంక ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ మా పెద్దోడి స్నాక్స్ బాక్స్ అండ్ అలాగే వాటర్ బాటిల్ ఇంకా నాప్కిన్ కూడా పెట్టేశాను. సో ఇలాగా స్నాక్స్ బాక్స్ బ్యాగ్ని అయితే రెడీ చేసేసాను. ఇంకా నేను కూడా వాడిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేదానికి రెడీ అయిపోయాను. డైలీ స్కూల్ టైమింగ్ కన్నా ఒక 10 మినిట్స్ ముందే రెడీ చేస్తాను. సో ఇంకా టైం ఉందని చెప్పేసి మా పెద్దోడైతే ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడు.
We country. Put your finger in the socket.
No.
Don't use a knife. Don't eat medicine without asking. Grandfather, grandmother, father, mother, brother, sister, uncle and cousins. 2500, 200, 100, 50 rupees note. ఇది 20 rupees, 10.
20 rupees. 10. 10 rupees.
అన్నీ చాలా తక్కువ టైంలోనే చాలా ఫాస్ట్గా నేర్చేసుకున్నాడు అనమాట. ఇంకా స్కూల్కి టైం అయిపోయింది. అండ్ అలాగే అన్నని డ్రాప్ చేయడానికి మా చిన్నోడు కూడా రెడీ అయిపోయాడు. ఇంక ఇక్కడ మా పెద్దోడిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేదానికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇంక ఇదనమాట మా పెద్దోడి daily school routine vlog. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ప్లీజ్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే కంపల్సరీగా షేర్ చేస్తాను. Until then keep watching my channel.
చేస్తాను.
See you in my next video. Bye.